సత్యవతి నేను విడిపోతున్నాము అనేసి 1 ఇయర్ బ్యాక్ కూడా అబ్బులు గారు ఒక వీడియో పెట్టారండి. మీకు డౌట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి 1 ఇయర్ క్రితం చెక్ చేసుకోండి. ఏంట్రా అని చెప్పి టెన్షన్గా వీడియో చూస్తే సత్యవతి గారు అప్పుడు రాలేదన్నమాట. పుట్టింటికి వెళ్ళేసి రాలేదు, కోపంగా ఉండడం వల్ల, అంటే వీడియోస్కి ఇబ్బంది పెడుతున్నాం అని చెప్పేసి సత్యవతి అయితే వెళ్ళిపోయింది. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సత్యవతి వచ్చింది, మళ్ళీ మంచిగా వీడియోస్ అయితే చేస్తున్నారు. సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు పెళ్ళికి వెళ్ళింది, ఆ పెళ్ళికి నేను రాలేదు అని చెప్పి సత్యవతి అలిగి అక్కడే ఉండిపోయింది అని చెప్పేసి అబ్బులు గారు అయితే ఇంకొక వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. నేను సత్యవతి విడిపోతున్నాము, ఇంకెప్పటికీ కలిసేది ఉండదు, ఒకవేళ వచ్చినా కూడా తన ఆస్తి తనకు పంచి ఇచ్చేస్తాను, తను ఎట్టపోయినా నాకు సంబంధం లేదు, ఒక యూట్యూబ్ ఛానల్ తనకి ఇచ్చేస్తాను, ఒక యూట్యూబ్ ఛానల్ నేను రన్ చేసుకుంటాను అని చెప్పేసి అబ్బులు గారు ప్రతి విషయాన్ని తెచ్చి యూట్యూబ్లో అయితే పెట్టేస్తున్నారు. ఫ్యామిలీ విషయాన్ని కూడా యూట్యూబ్లో పెట్టేసేస్తున్నారు అనమాట. సత్యవతిని బ్యాట్ చేస్తున్నారు. నాకు వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం అయితే నాకు ఇష్టం ఉండదు, తను వెళ్ళొచ్చు కానీ నేను రాలేదని చెప్పేసి కోపంతో అక్కడ ఉండిపోయింది అనేసి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కామెంట్ చేయండి.